నేను రోజు కనీసం 10,000 మంది విద్యార్థులు చూస్తుంటాను అన్ని కాలేజీల మీద. మా కాలేజీలోనే 8,000 మంది స్టూడెంట్స్ ఉంటారు. అది పరిస్థితి. అందువల్ల ఏంటంటే ఇటువంటి పాఠశాల చదివించడం వల్ల కనీసం గురువు లేని తల్లిదండ్రులు భక్తి అయినా ఉంటుంది. ఇంకా ఇటు అంటే కష్టపడి చదువుకునే పిల్లలకి ఎంట్రన్స్ పరీక్ష రాసినా కానీ ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంతేగాని వచ్చామా పోయామంటే ఎడ్యుకేషన్ ఏమి విలువలు ఉండవు. తల్లిదండ్రులు అంటే ఇప్పుడు కష్టపడి పొద్దున 6 గంటల నుంచి రాత్రి పగలు కష్టపడి పిల్లల్ని తయారు చేసి పంపించేదానికి ఒక యుక్త వయసు వచ్చేదానికి వాళ్ళు తల్లిదండ్రులకి చూసే విధానం లేకుండా పోతుంది. ప్రభుత్వ పథకాల మీద ఆధారపడే రోజులు వచ్చినాయి. అట్లా కాకుండా మన పిల్లల్ని ఇటువంటి ఉన్నత విలువలు కలిగించిన పాఠశాల చదివించినట్లయితే కనీస జ్ఞానం, మోరల్ వాల్యూస్ వాళ్ళకి అర్థమవుతుంది. తల్లిదండ్రులు అంటే గౌరవము, మనం ఎంత కష్టపడతాం అనేది తెలుసుకోవడం ఈ స్కూల్ యొక్క ఉద్దేశం అమ్మా. నేను ఏంటంటే నేను పొద్దులేసి అబ్జర్వ్ చేస్తాను జనాల్ని, నా కోసం కాదు బిడ్డల కోసం ఏదో పని చేయాలని ఆలోచన చేస్తుంటా. అట్టనే 18 సంవత్సరాలుగా వివేకానంద సొసైటీ అని ఎంతమంది పిల్లలకి తల్లిదండ్రులు సహాయం చేసి ఉండా. అట్టనే నా గౌరవప్రదంగా సెంట్రల్ గవర్నమెంట్ కూడా PM Vishwakarma అని పథకం ఇచ్చి దాన్ని కూడా పేట పేటల అప్డేట్ చేస్తున్నా. ప్రతి తల్లిదండ్రులకి విలువలతో కాపాడినటువంటి మన కనీసం బాధ్యత అన్నమాట. ఇంకో విషయం ముఖ్యమైన అనుకుంటే మన చదువు అనేది మనిషికి సమాజం ఉన్న స్థాయి తీసుకెళ్ళద్ది. ఒక అటెండర్ కానీ ఒక మామూలు మనిషి కానీ బాగా చదివగలిగినట్లయితే IAS IPS స్థాయికి పోయే స్థాయికి పోతారు. దాంట్లో చదువు మాత్రమే ఉంది, పనిలో లేదు. అందువల్ల మీరు కష్టపడి చిన్నపిల్లల్ని కనీస బాధ్యత వాళ్ళు ఏం చేస్తున్నారు, స్కూల్కి పోతున్నారు, స్కూల్ మీద వదలకుండా మన బాధ్యత ఏం జరుగుతున్నారు అది చేయగలిగామంటే చదువు అని అంత ముందు స్థాయికి వెళ్తామా. మనం చేసిన చదువే ఎవరు దొంగతనం చేయలేరు. మనుషులు కానీ వాళ్ళ విధానాన్ని కానీ ఒక మంచి ఉన్నతమైన విలువ చదువు నేర్చుకుంటే తల్లిదండ్రుల పట్ల గౌరవం ఎట్లా ఉండాలి, ఒక చదువులోనే వస్తుంది, ఏ వృత్తిలో లేదమ్మా. అందువల్ల మీరు ఏంటంటే చదువు అనేది ఒక రైట్ మ్యాప్ అనమాట, ఒక దోషం ఒకరు ముందుకు పోవటానికి. ఇప్పుడు బీటెక్ వృత్తి జరుగుతుంది, ఒక్కొక్కరికి 10 లక్షలు యానం శాలరీ వస్తుందమ్మా. మన సంపాదన అంటే ఎంత అనుకుంటాం? పర్ మంత్ వచ్చి మా కాలేజీలో ఒక విద్యార్థికి 10 లక్షలు వస్తుంది ఒక నెలకి జీతం. సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు.